ఎవడ్రా నువ్వు? నీకు వరుసకు తమ్ముణ్ణి, మంగమ్మ కొడుకుని. ఓసే రాములమ్మ, ఇన్నాళ్ళు రత్తెనకాల పడింది ఈడే, నేను అనుకున్నాను చిత్త కొట్టావు.
ఏంటే?
ఓసారి రారా.
వస్తున్నా. ఈడెవడు అచ్చు నీలాగున్నాడు.
మా నాన్న సెకండ్ సెటప్ లేదు మంగమ్మ, దాని కొడుకే. మొన్న నువ్వని నీ పెళ్ళాన్ని నమ్మించి నిన్ను దండించా, ఇప్పుడు వెరైటీగా కొడతా.
ఏటి కొట్టేది? నువ్వెవరో తెలిసిపోయిందిగా, ఇక నేనెందుకు పప్పులో కాలేత్తా?
చచ్చినట్టేస్తావు. నేను వాడు ఒకేలా ఉన్నాం కాబట్టి రాత్రికొచ్చి నీ పక్కలో పడుకుంటా, నువ్వు వాడనుకుంటావు <laughs> అని నవ్వుతా. నీ బాబుతో చెప్పు, నేను కూడా తన కొడుకు నేను ఒప్పుకోవాలి, మా అమ్మని చేరదీయాలి, లేకపోతే నీ పెళ్ళాం శీలం. <laughs>
నేనేది సింపుల్ గా తీసుకోను, మెంటల్ డాక్టర్ని కదా.
కటింగ్ ప్లేట్ తీశారు ఎందుకు? దాంతో ఏం చేస్తారు?
ఏమైనా చేస్తాను, కటింగ్ ప్లేరే కాదు కత్తులు రంపాలు కూడా తీస్తాను. చెప్పాను కదా నేనేది సింపుల్ గా తీసుకోనని.
మెంటల్ డాక్టర్ కదా.
చాలా కరెక్ట్ గా చెప్పారు.
బ్యాగ్ ఓపెన్ చేశారా? ఇంకానే నా బాడీలో ఏ పార్ట్ పీకుతారో అని భయపడ్డాను.
అలా ఊరికే భయపడకూడదు, రిలాక్స్ రిలాక్స్.
మోకాలి మీద టెస్ట్ ఎందుకు
అంటే కొంతమంది మెదడు నేను టెస్ట్ చేస్తున్నప్పుడు ఆ ఈ ఊ అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టద్దు.
అయినా నన్ను టెస్ట్ చేయటం ఏంటి అసలు? మా చిన్నబ్బాయి వెర్రి మొర్రి వేషాలు వేస్తున్నాడు, వాడికి పిచ్చేమోనని మీ దగ్గరికి వచ్చాను చెప్పాను కదా.
చెప్పారు. పిచ్చి మీ వారికైనా టెస్ట్ మీకే చేయాలి. ఎందుకంటే ఏ జబ్బు అకస్మాత్తుగా ఆకాశం నుంచి చూడబడదు, అమ్మా నాన్నల దగ్గర నుంచే వస్తుంది.
అంటే మా వాడి పిచ్చికి నేను కారణం అంటారా? నాకు పిచ్చిందంటారా?
డౌట్. ఎలా ఉంది?
నా బొందలా ఉంది.
వెరీ గుడ్, అంటే తగ్గుతుంది అనమాట. కమాన్, ఇవాళ పిల్లాడో పిచ్చో తేలిపోవాలి. మీ వాడి పిచ్చి ప్రాబ్లం గురించి ఇదివరకు ఎవరికైనా చెప్పారా?
ఓ నాటు వైద్యుడికి చెప్పాను, మీ దగ్గరికి వెళ్ళమన్నాడు.
ఏం విధవ సలహా ఇచ్చాడు? ఓకే ఓకే, ఈ మందుని రోజుకు 3 సార్లు సోడాతో కలిపి, I'm sorry పాలతో కలిపి మింగాలి.
ఎవరు, నేనా?
కాదు, మీ అబ్బాయి. టెస్ట్ మీకు, మందులు మీ వాడికి. 1 minute, costly injection. <laughs> నేను ఇప్పుడు మీకు ఇవ్వబోయే ఇంజక్షన్ వల్ల పుట్టబోయే మీ మనవడికి కూడా పిచ్చి రాదు, నేను గ్యారంటీ. ఇంజక్షన్ అనగానే పారిపోయాడు పిచ్చి కదవా, ఇంకా చిన్నపిల్లల లక్షణాలు పోలేదు.
నీ మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమేనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా.
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిత్తాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
పోరా.
ఇస్త్రీ పెట్టె తోముతుంటే చొక్కా ప్యాంటు నలగదయ్యే, ఐరనే చేశానిప్పుడు హయ్యరే హయ్యరే హై తనన్నా.
చక్కడికెళ్ళి చేసినంత వరకు చాలేరా, అవతల ఆలస్యం అయిపోతుంది.
ఏమండే ఆ డ్రాయర్ నాదండి, ఆ డ్రెస్ కూడా నాదే. అయ్యయ్యో చక్కగా ఇస్త్రీ.
ఏంట్రది? మా గుడ్డలు ఐరన్ చేయరా అంటే నీ గుడ్డలు ఐరన్ చేసుకుంటున్నావా?
ఏమండి అసలు నేను ఎవరినండి? ఎవరినండి నేను? మీ ఇంట్లో సర్వెంట్ని. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవాలన్నా, షాప్కి వెళ్ళి సరుకులు తేవాలన్నా నేనే కదండి వెళ్ళాలి. ఇలా నీట్గా హెయిర్ డ్రెస్ చేసుకొని, ఇలా ఇన్సర్ట్ చేసుకొని, అలా కారులో హాయిగా షికారుకు వెళ్తున్నట్టుగా షాపింగ్కి వెళ్తే మీకెంత గౌరవం అండి. ఏమండి, ఇంటి నౌకర్ను చూసి ఇంటి యజమాని చూడమన్నారండి.
రేయ్, ఎన్నాళ్ళు నీకు వెర్రి వేపకాయ అంతే ఉందనుకున్నాను రా, గుమ్మడికాయ అంత డెవలప్ అయిపోయింది. ఖాయం, మీ తాత మీ నాన్నలాగా నువ్వు కూడా పిచ్చి చావు చస్తావు.
ఏమండి అవన్నీ గుర్తు చేసి నన్ను భయపెట్టకండి, అసలు నాకుండే ఈకు.
లేకపోతే ఏమిట్రా, అవతల అబ్బాయి అర్జెంట్ గా బయటికి వెళ్ళాలి, అది గుడ్డలు ఇస్త్రీ చేయరంటే నీ గుడ్డలు ఇస్త్రీ చేస్తూ కూర్చుంటావా? పైగా కూరగాయలు మోసుకునే వాడికి ఈ కటింగ్ స్టైల్ ఒకటి. అసలు నువ్వు చేసే ఉద్యోగానికి ఇది కరెక్ట్ డ్రెస్. కానీ
నాగమణి నాగమణి నాగమణి, నన్ను వదిలేసిపోతున్నావా? నువ్వు లేకుండా ఒంటరిగా నేను ఎలా ఉండనే?
అక్కడ ఉండడానికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? కండానికి వెళ్తున్నాను కానీ.
అత్తా వద్దత్తా, నాగమణి ఇక్కడే పుడు పోసుకొని ఎత్తా, నువ్వు రావే.
అలా కానీ నేను బతిలో నా నల్లనట్టుంటది.
నువ్వు ఊరుకోవయ్యా, అది న్యాయం కాదు బాబు. ఇలా చూడు, ఆడపిల్ల పుట్టింట్లో పుల్లు పోసుకోవడమే రివాజు.
ఇలా చూడు, నేను ఊర్లో లేను కదా అని షికార్లు కొట్టావో ఏం చేస్తాను? సిగరెట్లు తాగుడు మొదలెట్టావో
త్వరగా రామా, బస్సు బయలుదేరబోతుంది.
సరిగ్గా గ్యాప్ పెట్టుకో, సందులు గిందులు తిరిగేవో నిన్ను చంపేస్తాను.
ఉత్తరం.
నన్ను ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా? నా పిల్ల ఊరెళ్ళిపోయిందే, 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 నా పిల్ల ఊరెళ్ళిపోయింది, నా పిల్ల ఊరెళ్ళిపోయింది, నా పిల్ల ఊరెళ్ళిపోయింది. నాగమణి, నువ్వు ఊరెళ్ళదా?
ఎలాగెళ్ళమంటావు? సంచి నీ చేతిలో ఉంటే.
నా పిల్ల నిజంగా ఊరెళ్ళిపోయింది.
మీ దయ వల్ల నా బిజినెస్ బాగా సాగుతుంది సార్.
ఇదిగో ఇదిగో, ఇలాంటి ఎగస్ట్రాలే నాకు నచ్చవు. మీ దయ వల్ల నేను తిన్నాను, మీ దయ వల్ల నేను బాగున్నాను, మీ దయ వల్ల నేను తండ్రినయ్యాను. అంత dependency. No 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 no. దున్నేవాడిదే పొలం, కాపురం చేసేవాడిదే సంసారం. ఎవడి సొంత కష్టం వాడిదేనయ్యా.
యాండి యాండి, ఈరోజు పౌర్ణమి
అయ్య బాబు. హలో, తెలుసు. నిన్న రాత్రి తర్వాత ఈ పగలు, ఈ రాత్రి తర్వాత రేపు పగలు, నిన్నకి రేపుకి మధ్య మాపు. ఇదంతా లెక్క, బ్రహ్మ లెక్క. ఏమిటో ఎంతకీ ఏంటట?
ఏమిటా వెదవ గునుగుడు? ఈ రాత్రి భార్యాభర్తలు కలిస్తే కడుపు పండుతుందంట. కాబట్టి ఈరోజు నా థియేటర్లోనే.
వేసుకో,
తేడా వస్తే తల తీసేస్తాను, జాగ్రత్త.
తీసుకో.
తీసుకుంటాను, ఏం చేస్తాను రాత్రికి చెప్తా.
ఎవరు సార్ ఆవిడ?
ఏనుగు మీదెక్కి పొడిచేవాడిని మావటి అని, గుర్రం మీదెక్కి స్వారీ చేసేవాడిని రౌతు అని, మొగుడు మీద ఎక్కి సవారీ చేసేదాన్ని పెళ్ళం అని అంటారయ్యా.
ఏమండి
మళ్ళీ హలో,
ఏమండి, ఈరోజు
థియేటర్లో.
సుబ్బు బుక్ చేసుకుంది.
బుక్ చేసుకోవడానికి?
నీకంటే ముందు టిక్కట్టుకుంది.
ఆహా, అలా అయితే మీ జీవితానికి టికెట్ నేను చింపేస్తాను. నా థియేటర్లో జరగలేదనుకో, పురికొస్తే ఊరేసుకుని చేస్తాను.
మొలతాడుతో ట్రై చేయరాదు, కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది.
నా చావు కారణం నువ్వేనని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ చేస్తాను.
ఇప్పుడు అంత ప్రాసెస్ అవసరం అంటావా
అవును, అవసరమే. నా బాడీకి పోస్ట్ మార్టం అయ్యేలోగా నీ బాడీలో పార్ట్లన్నీ ఓడిపోతాయి. వెళ్ళొస్తా.
అన్నట్టు
అర్థమైంది సార్, మీ రెండో రౌతు, I mean your second wife.
చిన్న హింట్ ఇవ్వడం తప్పైపోయింది.
అదేంటి సార్ థియేటర్ బుకింగు?
అదే వాళ్ళకి పిచ్చి ఎక్కువయ్యా, అదే సినిమా పిచ్చి.
పిచ్చా?
మొదటిది సినిమా ఆపరేటర్ కూతురు, రెండోది సినిమా బుకింగ్ క్లర్క్ కూతురు.
అసలు మీకు రెండు పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి సార్?
<laughs> అదొక విషాదకరమైన ఫ్లాష్ బ్యాక్.